హలో అందరికీ, welcome to SS home foods. ఈరోజు వీడియోలో మామిడి తాండ్రని బెల్లంతో చాలా టేస్టీగా సింపుల్గా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చండి. చిన్న చిన్న టిప్స్ని కనుక పాటిస్తూ మామిడి తాండ్రని ప్రిపేర్ చేసుకుంటే 1 ఇయర్ వరకు పాడవకుండా మ్యాంగో ఫ్లేవర్ని ఎంజాయ్ చేస్తూ టేస్ట్ చేయొచ్చండి. చిన్నపిల్లలకి మామిడి తాండ్ర అంటే చాలా ఇష్టంగా తింటారు. ఒకసారి నేను చూపించిన విధంగా ఇంట్లో మీరు కూడా మామిడి తాండ్రని హెల్తీగా ఇలా బెల్లంతో ప్రిపేర్ చేయండి. పర్ఫెక్ట్గా రెసిపీ అనేది వస్తుంది. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. దీనికోసం 2 మామిడి పళ్ళు పెద్దవి బంగినపల్లి తీసుకుంటున్నానండి, బాగా పండినవి. మీ దగ్గర వేరేవి కనుక ఉంటే వాటిని కూడా శుభ్రంగా కడిగేసి ఒక టవల్తో తుడిచి ఒక 10 నిమిషాలు పక్కన ఆరబెట్టుకొని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసేసి పొడిగా ఉండే ఒక మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇక్కడ మనం తీసుకునే థింగ్స్ అన్నీ కూడాను చాలా పొడిగా ఉండాలండి. ఎక్కడ కూడా తడి అనేది ఉండకుండా ఉంటేనే 1 ఇయర్ వరకు పాడవకుండా స్టోర్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను మామిడి పండ్ల ముక్కల్ని మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకున్నా. నాకు 3 కప్పుల వరకు మ్యాంగో పల్ప్ అనేది వచ్చింది. ఈ పండు అనేది కాస్త తీయగా ఉంటుంది కాబట్టి బంగినపల్లి అనేది ఇందులోకి నేను 1 కప్పు వరకు బెల్లం తురుమును యాడ్ చేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకునే బెల్లం అంతా మెల్ట్ అయ్యేంత వరకు ఇలా కలుపుకోవాలి. ఒకవేళ పండు కనుక కాస్త పులుపుగా ఉంటే ఇంకో 2 టేబుల్ స్పూన్ ఎక్స్ట్రాగా బెల్లాన్ని యాడ్ చేసుకొని ఇలా మొత్తంగా కరిగేంత వరకు కలుపుకోవాలి. ఇక్కడ ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 2-3 నిమిషాలు ఇలా బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకునేటప్పుడు పైకి కాస్త చిందుతూ ఉంటుంది. ఇలాంటప్పుడు ఒక లిడ్ని కానీ ఒక ప్లేట్ని కానీ అడ్డు పెట్టుకొని ఇలా కలుపుకుంటూ ఉండాలి. లిడ్ అనేది కూడాను కంప్లీట్గా మూత పెట్టేస్తే అందులో నుంచి ఆవిరికి వచ్చిన వాటర్ అనేది ఇందులో పడిపోతుంది. కాస్త ఇలా గరిటెను పెట్టుకొని మూత పెట్టేసి ఒక 2 నిమిషాలు కనుక ఇలా బాగా కలుపుకుంటే మనకు కావాల్సిన కన్సిస్టెన్సీ అనేది ప్రిపేర్ అయిపోతుంది. అంటే స్టవ్ ఆన్ చేశాక దగ్గర దగ్గరగా ఒక 8 minutes are 9 minutes వరకు మనకి టైం టేకింగ్ పడుతుందండి కాస్త చిక్కగా అవడానికి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ ఇలాచీ పౌడర్ని ఫ్లేవర్ కోసం యాడ్ చేసుకుంటున్నాను. అలానే కలర్ కోసం ఎటువంటి సింథటిక్ కలర్స్ కాకుండా ఇలా పసుపుని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకొని మొత్తంగా బాగా కలుపుకోవాలి. అలానే స్టవ్ ఆఫ్ చేసే ముందు ఒక నిమ్మ ముక్కని ఇలా పిండుకోవాలండి. ఇందులోకి కాస్త నిమ్మరసాన్ని వేసుకుంటే గనక మనకి తీపి అనేది ఎక్కడైనా ఎక్కువగా ఉంటే ఈక్వల్ చేస్తుంది. అలానే నిమ్మరసం నుంచి వచ్చే ఫ్లేవర్ కూడాను చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా మొత్తంగా కూడా బాగా కలిపేసుకొని కన్సిస్టెన్సీ అనేది ఇంకో 4 నిమిషాలు అయితే దగ్గర పడిపోతుందండి. ఈలోపు ప్లేట్స్కి కాస్త నెయ్యిని కానీ ఆయిల్ని కానీ గ్రేస్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా గ్రేస్ చేసుకోవడం వల్ల మనకి తాండ్ర అనేది డ్రై అయిపోయాక సింపుల్గా సెపరేట్ అయిపోతుందండి, ప్లేట్ నుంచి అతుక్కుని ఉండిపోకుండా. ఇలా ప్లేట్స్కి నెయ్యిని లేదా ఆయిల్ని గ్రేస్ చేసుకుని పక్కన పెట్టుకున్నాక కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉంటే సరిపోతుందండి. ఇక్కడ చూసారా, ఇక్కడ నేను చూపించిన విధంగా వెంటనే గరిటె నుంచి జారిపోకుండా నెమ్మదిగా ఇలా కొద్దిగా బ్రేక్ అవుతూ జారుతున్నట్టుంటే కన్సిస్టెన్సీ సరిపోతుంది.
ఇప్పుడు మనం ముందుగా గ్రీస్ చేసుకున్న ప్లేట్స్లోకి ఇలా ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నానండి. మొత్తంగా కాస్త నేను పల్చగానే వేసుకుంటున్నాను, అందుకనే నేను వేరే ప్లేట్లో కూడాను కొద్దిగా వేసుకుంటున్నాను. మీకు కాస్త లావుగా కావాలి అనుకుంటే ఒకే ప్లేట్లో వేసేసుకోవచ్చు, లేదు అనుకుంటే ఇలాగా ప్లేట్స్ని సపరేట్గా పేర్ చేసుకొని అందులోకి కొద్ది కొద్దిగా వేసేసుకొని ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఎండ బాగా తగిలే చోటు కనుక ఇలా పెట్టేసి పైన ఒక క్లాత్ లేదా కవర్తో క్లోజ్ చేసేసుకొని ఒక 2 or 3 days అయితే సరిపోతుందండి. బాగా ఎండ ఉంటే కనుక 2 డేస్లో డ్రై అయిపోతుంది. ఇక్కడ నాకు 3 డేస్ పట్టింది డ్రై అవ్వడానికి. ఇలా చేత్తో టచ్ చేసుకునేటప్పుడు తడిగా ఏమీ చేతికి అంటకుండా ఉంటే కంప్లీట్గా మామిడి తాండ్ర అనేది డ్రై అయిపోయినట్టేనండి. ఇప్పుడు ఏ షేప్స్లో కావాలంటే ఆ షేప్స్లో ఇలా కట్ చేసేసుకొని ఒక 8 టైట్ కంటైనర్ బాక్స్లో కనుక స్టోర్ చేసుకుంటే 1 ఇయర్ వరకు బయట ఉన్నా కూడా చాలా చక్కగా ఉంటాయి. ఇంతే అండి, ఎంతో టేస్టీగా హెల్తీగా ఇంట్లో చక్కగా మామిడి తాండ్రను ప్రిపేర్ చేసుకోవచ్చు.